విభిన్న ప్రతిభావంతులైన దివ్యాంగులు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ నుపూర్ అజయ్ పిలుపునిచ్చారు. విభిన్న ప్రతిభావంతులైన దివ్యాంగులు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ నుపూర్ అజయ్ పిలుపునిచ్చారు. క్రమబద్ధమైన ఓటర్ విద్య ఎన్నికల్లో భాగస్వామ్యం పేరిట నిర్వహిస్తున్న స్వీప్ కార్యక్రమాల్లో భాగంగా విభిన్న ప్రతిభావంతులైన దివ్యాంగులతో స్వీప్ కార్యక్రమాల పట్ల అవగాహన సదస్సు నిర్వహించి పలు అంశాలపై అవగాహన పెంపొందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన యొక్క ఓటుతో ప్రజాస్వామ్యాన్ని ప్రగతి బాటలో నడిపించాలన్నారు. దృఢమైన ప్రజాస్వామ్యానికై దివ్యాంగులు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. మీ యొక్క ఓటే భవిష్యత్తును నిర్దేశిస్తుందని, మన ఓటే మనకు ఆయుధమన్నారు. భారతదేశ పౌరులమైన మనం ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో ప్రజాస్వామ్య నిష్పక్షపాత, స్వేచ్ఛాయుత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెట్టాలన్నారు. మతం, జాతి, కులం, వర్గం వంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఓటరును ఎన్నికల్లో ఓటు వేసే విధంగా చైతన్యవంతులు కావాలన్నారు. ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
చెప్పడం జరిగింది. మా కమిటీలో కూడా నన్ను వేసుకుని గత కమిషనర్ ఏడీ గారు నన్ను చూడడం కూడా జరిగింది. అలాగే చూసాము, నేను సక్సెస్ చేసాము. ఇది కూడా అలాగే సక్సెస్ చేస్తాము. మా జేఏసీ తరపున, ఆ వికలాంగ సంఘాల తరపున పూర్తి సహకారాలు తీసుకుని నేను ముందుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.